తీసుకున్నాం అదేవిధంగా ప్రైవేటు విద్యా సంస్థలలో ప్రభుత్వ ప్రోత్సాహాలు పొందే ప్రైవేటు కంపెనీలలో కూడా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ చేస్తుంది నాలుగవ డిక్లరేషన్ ఇందిరమ్మ పక్క ఇళ్ల పథకం ఇందిరమ్మ ఇళ్ల పక్క పథకంలో ఇంటి స్థలాలు లేని ప్రతి దళితులకు గిరిజనులకు ఇంటి స్థలాలు ఇవ్వడమే కాకుండా ఆరు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే విధంగా ఎస్సీ ఎస్టీలను ఆదుకోవడానికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది అదేవిధంగా ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో అసైన్మెంట్ పట్టాలు ఇచ్చిన ఐదవ డిక్లరేషన్ లా ఎస్సీలకు ఇచ్చిన అసైన్మెంట్ భూములు యాజమాన్యపు హక్కులు మీకిచ్చి మిమ్మల్ని భూ యజమానులను చేసే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది అదేవిధంగా ఎస్టీలకు ఇచ్చిన పోడు భూముల మీద కూడా మీకు పూర్తిగా హక్కులు ఇచ్చి మీరు ఏం కావాలన్నా అమ్ముకోవాలన్నా బ్యాంకులో తాకట్టు పెట్టాలన్నా సర్వ అధికారాలు మీకు ఇవ్వాలని రోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది అదేవిధంగా పోడు పట్టాల పంపిణీ శ్రీమతి సోనియా గాంధీ నాయకత్వంలో రెండు వేల ఆరు సంవత్సరంలో అటవీ హక్కుల చట్టం తీసుకొచ్చి అర్హులైన ప్రతి పోడు భూముల అడుగుతున్న వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది ఏడవ డిక్లరేషన్ సమ్మక్క సారక్క గిరిజన గ్రామీణాభివృద్ధి పథకం ఈ పథకంలో ప్రతి తండాకు కూడా గ్రామ పంచాయతీలకు ఏటా ఇరవై ఐదు లక్షల రూపాయలు అభివృద్ధి కోసం నిధులు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది ఎనిమిదవ డిక్లరేషన్ ఎస్సీలకు మూడు కార్పొరేషన్లు అదేవిధంగా మాల మాదిగా మరియు ఎస్సీ ఇతర ఉప కులాలకు మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ప్రతి కార్పొరేషన్ ద్వారా ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం నిధులు ఇచ్చే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది అదేవిధంగా మూడు ఎస్టీ కార్పొరేషన్లు ఈ మూడు ఎస్టీ కార్పొరేషన్ల ద్వారా తుకారం ఆదివాసీ కార్పొరేషన్ అదేవిధంగా సంత్ సేవ కార్పొరేషన్ ఎరుకల ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతి కార్పొరేషన్ ఇచ్చి ఎస్టీలను ఆదుకునే విధంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది అదేవిధంగా పదవ డిక్లరేషన్ ఐదు కొత్త ఐటీడీఏలు తొమ్మిది సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను నిర్మించే విధంగా ఏర్పాటు చేసే విధంగా కాంగ్రెస్ నిర్ణయం తీసుకున్నది మైదాన ప్రాంతాల ఎస్టీల కోసం నల్లగొండ మహబూబాబాద్ ఖమ్మం నిజామాబాద్ మహబూబ్ నగర్ జిల్లాలలో ఐదు ఐటీడీఏ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది తొమ్మిది ఆసుపత్రుల నిర్మాణం చేయడం జరుగుతుంది పదకొండవ డిక్లరేషన్ విద్యా జ్యోతుల పథకం ఎస్సీ ఎస్టీ విద్యార్థులు పదవ తరగతి పాటైతే పది వేల రూపాయల నగదు గ్రాడ్యుయేట్ పూర్తి చేస్తే ఇరవై ఐదు వేల రూపాయల నగదు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే లక్ష రూపాయల నగదు అందజేత ఎంపిల్ పిహెచ్డి చేసిన ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఐదు లక్షల రూపాయలు నగదు బహుమతి ఇవ్వాలని